నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొన్ని కొన్ని వీడియోలు చూసినప్పుడు, కొంత కొంతమంది పిల్లలు మాట్లాడుతున్నప్పుడు, అరే ఏంటి పిల్లలు ఎందుకు ఇలా తయారవుతున్నారు, బంగారం లాంటి వాళ్ళ భవిష్యత్తుని ఎందుకు మతోన్మాదం వైపు నడిపిస్తున్నారు, దేశ విద్రోహులుగా ఎందుకు పిల్లల్ని తయారు చేస్తున్నారు, పిల్లల విషయంలో జరుగుతున్న పరిణామాలు తల్లిదండ్రులకు తెలుసా, తెలిసే పిల్లల్ని అలానే పెంచాలనే ఆలోచన వాళ్ళు చేస్తున్నారా? ఏదేమైనా పిల్లల విషయంలో తస్మత్ జాగ్రత్త. స్కూల్స్ లో, కాలేజెస్ లో పిల్లలకు ఏం నేర్పిస్తున్నారు, వాళ్ళను ఏ దారిలో తీసుకెళ్లాలి అనుకుంటున్నారు అనే విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఆ, మన కంటెంట్ కోసం సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తూ ఉంటా, మీ అందరికీ తెలిసిందే. అలా సెర్చ్ చేస్తున్నప్పుడు ఎక్స్ వేదికగా ఆ, నాకు కనిపించిన ఈ పోస్ట్ నిజంగా భయం కలిగించిందని చెప్తున్నా. భయం కలిగేంత దారుణం ఏముంది అంటే, పసిపిల్లల విషయంలో ఏది నేర్పించాలి, ఏది నేర్పించకూడదు, ఏది మంచి ఏది చెడు అని చెప్పడం మానేసి మతోన్మాదాన్ని చిన్నతనం నుంచే పిల్లల బుర్రల్లోకి ఎలా చొచ్చిస్తున్నారు అనేది చాలా భయాన్ని కలిగించింది. ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత మనం ఇంకా మాట్లాడుకుందాం.
Name is Nimra Fatima. I'm studying in Poster Edward School. Name is Huda Public School. My topic name is Azab Qabr. आप सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, जो जो औरत पर्दा करती है वो जो औरत पर्दा करती है वो शहीद के खून से भी ज़्यादा अफजल है। इस्लाम ने पर्दे को हुक्म देकर कैद नहीं किया है। पर्दे में रहकर औरत कोई भी हलाल काम कर सकती है। पर्दा रुकावट नहीं है। पर्दे में रहकर आपको आप एक मकाम बना सकते हैं। औरत के लिए बेहतरीन पर्दा यह है कि वो एक वो एक वो एक कोई गैर मर्द को ना देखे और वो गैर मर्द उसको ना देखे। बेपर्दे वाली औरत। आप सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, जो औरत बेपर्दा हो, घर में घूमती फिरती हो और उस घर का शौहर कुछ ना बोले, वो औरत ही क्या, वो मर्द ही क्या। आप सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं, वो शौहर ही क्या, वो तो दय्यूस है दय्यूस। आप सल्लल्लाहु अलैहि वसल्लम फरमाते हैं, वो ना अल्लाह उनकी नमाज कबूल करता है ना उनकी दुआ। जज़ाकल्लाह।
రైట్, ఈ వీడియో సోషల్ మీడియాలో చూసిన తర్వాత నిజంగా భయమైంది. ఈ అమ్మాయి ఫోర్త్ స్టాండర్డ్ జరుగుతుంది చదువుతుంది. సోషల్ మీడియాలో వస్తున్న ఈ పోస్ట్ ప్రకారం దీన్ని పోస్ట్ చేసింది హిందుత్వ నైట్ అనే karnataka కు సంబంధించి ఒక స్కూల్, హుడా పబ్లిక్ స్కూల్ ఎగ్జిబిషన్ లో స్కూల్ ఎగ్జిబిషన్ లో సైన్స్ ఫేర్ లో సారీ స్కూల్ సైన్స్ ఫేర్ లో జరిగిందని చాలా క్లియర్ గా అమ్మాయి చెప్తుంది. ఏంటి అంటే, హిజాబ్ వేసుకొని నిండుగా ఉన్న అమ్మాయిలు, అంటే హిజాబ్ ఏ అమ్మాయిలు అయితే ధరిస్తారో వాళ్ళు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తారు. హిజాబ్ ధరించకుండా మామూలు బట్టలు వేసుకున్న అమ్మాయిలు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు.
సైన్స్ ఎగ్జిబిషన్ కి హిజాబ్ అనే బట్టలకి, లేకపోతే ఒక మతానికి సంబంధించిన విశ్వాసాలు అనుకోండి, మూఢత్వం అనుకోండి, మతోన్మాదం అనుకోండి, ఏం సంబంధం? ఒక స్కూల్ సైన్స్ ఎగ్జిబిషన్ లో ఇలాంటివి పిల్లలతో చెప్పిస్తున్నారు అంటే పిల్లల భవిష్యత్తును ఎలా మారుస్తున్నారు అనుకోవాలి. ఇవే స్కూల్స్ బొట్టు పెట్టుకోనో, అయ్యప్ప దీక్షలోనో, లేకపోతే హనుమంతుడి దీక్ష బట్టలతోనో స్కూల్స్కి వస్తే నిషేధిస్తారే. అలాంటిది నాలుగవ తరగతి పిల్లల నుంచే హిజాబ్ ధరించేలాగా చేసి తీసుకొచ్చి హిజాబ్ ధరిస్తే స్వర్గం వస్తుంది, ధరించకపోతే నరకం వెళ్తది అనేలాగా చిన్నతనంలోనే వాళ్ళ మెదడులో ఒక మతోన్మాదాన్ని క్రియేట్ చేస్తూ వాళ్ళ భవిష్యత్తును అంధకారంగా మారుస్తున్న ఇలాంటి పాఠశాలల గురించి ఏం మాట్లాడుకోవాలి? ఇది హుడా పబ్లిక్ స్కూల్, ఆ ఇది ఒక Karnataka కు సంబంధించినది అని చెప్పిస్తున్నారు. అదే అయితే నేను ఒకటి అడుగుతాను, అది మీ మదర్సా కాదు. మదర్సా అయితే ఓన్లీ వాళ్ళ మతానికి సంబంధించి కొంత చెప్పుకుంటున్నారు అనుకోవచ్చు. ఒక ఆ పబ్లిక్ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ లో ఒక అమ్మాయితో ఇలాంటివి చెప్పిస్తే చుట్టుపక్కల సైన్స్ ఎగ్జిబిషన్ లో వివిధ రకాల సైన్స్ ఫేర్ కి సంబంధించి చేస్తున్న వాళ్ళ దృష్టిలో, చిన్న పిల్లల దృష్టిలో ఏం పడుతుంది? అరే మేము కూడా హిజాబ్ వేసుకోవాలేమో, హిజాబ్ వేసుకోకుంటే అమ్మో మేము కూడా నరకానికి వెళ్తామేమో, హిజాబ్ వేసుకుంటే వీళ్ళంతా స్వర్గానికి వెళ్తారేమో, రేపటి నుంచి మేము కూడా హిజాబ్ వేసుకోవాలనేమో, హిజాబ్ చేసే వాళ్ళతో స్నేహం చేయాలని. దీని ద్వారా ఏమవుతుంది? చిన్న చిన్న పిల్లల మెదళ్ళని ఎలా తయారు చేస్తున్నారు? ఇది చూడగానే నాకు కేరళ స్టోరీస్ గుర్తొచ్చింది. కావాలని వాళ్ళ మనుషుల్నే పెట్టి డ్రెస్లు వేసుకున్న అమ్మాయిల బట్టలు లాగేసి వాళ్ళని కొంత లైంగికంగా వేధించడం మొదలు పెడితే ఆ అమ్మాయిలు ఏడవంగానే, చూసావా నేను బుర్కా వేసుకున్నా కాబట్టి, సారీ హిజాబ్ వేసుకున్నా కాబట్టి నన్ను ఏం చేయలే, హిజాబ్ నన్ను కాపాడుతుంది, నా దేవుడు నన్ను కాపాడుతాడని చెప్పి ఆ మిగిలిన అమ్మాయిల్ని ముస్లిం మతంలోకి లాగుతూ ఆ అమ్మాయిల జీవితం వాళ్ళకే తెలియకుండా చీకట్లలో కాలగర్భంలో కలిసిపోవడానికి ఎలా కారణమైందో నాకు ఈ అమ్మాయి వీడియో చెప్తుంటే అదే కనిపిస్తోంది. ఒక సైన్స్ ఎగ్జిబిషన్ లో ఈ అమ్మాయి చెప్తుంది అంటే చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న పిల్లలు దీనికి ప్రభావం అయితే రేపు ఏం జరుగుతుంది? ఇలాంటి వాటిని ఎలా ప్రోత్సహిస్తున్నారు? ఇలాంటి స్కూల్స్ కి మిగతా పిల్లల్ని ఎలా పంపిస్తున్నారు? అసలు ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి వెళ్ళిందా? ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా కూడా పట్టించుకోకుండానే ఉందా? ఈ అమ్మాయే కాదు, ఈ మధ్య కాలంలో ఆ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఆ నియోజకవర్గంలో అని చెప్పేసి ఒక వీడియో వచ్చింది. ఆ స్కూల్ నుంచి పిల్లలు బయటకు వస్తూ జై పాకిస్తాన్ అనే నినాదాలు చేస్తారు. అయితే ఆ వీడియోకి సంబంధించి మనకు కూడా వచ్చినప్పటికీ దానికి సంబంధించి పూర్తి సమాచారం లేకపోవడంతో మనం వీడియో చేయలేదు. అంటే పిల్లలకు దేశభక్తి నేర్పించాల్సింది స్కూళ్ళల్లో మతోన్మాదాన్ని ఎలా నేర్పిస్తున్నారు? కేరళ యూనివర్సిటీస్ చూస్తున్నాం, జై పాలస్తీనా అంటూ ఈరోజు పాలస్తీనాకు మద్దతుగా చేస్తున్నారు. భారతదేశం మీద వ్యతిరేక ప్ర ప్రభావాన్ని, వ్యతిరేక భావాన్ని పెంచి పోషించుకుంటున్నారు. ఇంకొక అమ్మాయి చాలా చిన్న పాప, ఆ వీడియో నేను టెలికాస్ట్ చేస్తే కరెక్ట్ గా ఉండదని వదిలేసా, మోదీ కనబడితే తుపాకీతో పేల్చేస్తా అని చెప్తోంది.
వీళ్ళంతా ఎవరంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళే. అంటే పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? ఇంకొకళ్ళు జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ టైంలో చూసారో లేదో, ఆ ఎవరైనా సరే ఇలా చేస్తే మేము వాళ్ళని చంపేస్తాం. అరే ఏం నేర్పుతున్నాం? ఒకరిని చంపడము, మనం చావడము, అదే నా జీవితం, అదే నా పిల్లలకు నేర్పించేది. హిజాబ్ వేసుకుంటే గొప్పోళ్ళం, హిజాబ్ వేసుకోకుంటే గొప్పోళ్ళం కాదు. అరే భారతదేశంలో ఉంటూ ఈ దేశంలో ఈ దేశానికి సంబంధించిన పాఠశాలల్లో ఏం నేర్పిస్తున్నారు? దీనివల్ల ఎంత ప్రభావం పడుతుంది? అమ్మో బొట్టు పెట్టుకొని పోతే సార్లు కొట్టేస్తారు, నార్మల్ డ్రెస్సులు వేసుకొని వెళ్తే మనం నరకానికి వెళ్తాం, లేకపోతే మనల్ని లైంగికంగా వేధిస్తారు, హిజాబ్ వేసుకొనే వెళ్ళాలి, హిజాబ్ ఛాలెంజ్లు, బొట్టు తీసే ఛాలెంజ్లు, ఏంటిదంతా? పిల్లల భవిష్యత్తును ఏం చేద్దామని? రేపు భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దుదామా, లేకపోతే మతోన్మాదుల్ని పెంచి పోషిద్దామా? పాఠశాలల్లో విద్యా విధానం ఎలా జరుగుతుంది? అవ్వా, సైన్స్ ఎగ్జిబిషన్ లో ఒక మతానికి సంబంధించిన అంశాన్ని ఎలా ప్రమోట్ చేస్తున్నారు? ఇంత జరుగుతున్నా అలాంటి స్కూల్స్ మీద, అలాంటి అధ్యాపకుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? విద్యా విధానంలో ఎందుకు మార్పు రావట్లేదు? అసలు ఇదేం పెద్ద సమస్య కాదు అన్నట్టు మాట్లాడుతున్న సుడో సెక్యులర్లను, మేధావులను ఏమనాలి? ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి మీరే చెప్పాలి. ఇలాంటి మతోన్మాద శక్తులను పెంచి ప్రోత్సహించి పిల్లల జీవితాలను అంధకారంగా మారుద్దామా? ఇలాంటి వాటి మీద యుద్ధం చేసి రేపు భావి భారత పౌరుల్ని నిర్మిద్దామా అనేది ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ ని నిలబెట్టుకోవడానికి మాకెంతో సహకరిస్తుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి సపోర్ట్ చేయాలనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ ని నిలబెట్టాలని ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six number ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six number కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.